హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చి umbrella dress cutting and stitching చేసి చూపిస్తాను. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో అంబ్రెల్లా డ్రెస్ అనేది. ఈజీ మెథడ్తో కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ముందుగా ఇది మన క్లాత్ అండి. పై భాగానికి అలాగే కింద భాగానికి మనం రెండు భాగాల కింద కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తాం కదా, అలాగా ఈ క్లాత్ తీసుకోవాలి. మన అంబ్రెల్లా డ్రెస్కి పొడవు 45 అనేది పైన కింద రెండు కలిపి మనం 45 స్టిచ్చింగ్ చేసిన తర్వాత రావాలి. అలాగే ఇప్పుడు నేను మీకు కొలత చేసి చూపిస్తాను. ఈ 45లో పై భాగానికి 14, అలాగే కింద భాగానికి 31 తీసుకోవాలి. చెస్ట్ చుట్టుకొలత వచ్చి 38 కదా, 38లో నాలుగో భాగం 9.5 తీసుకోవాలి. నడుము 32లో నాలుగో భాగం 8 అంగుళాలు తీసుకోవాలి. మన హ్యాండ్స్ వచ్చి ఫుల్ హ్యాండ్స్, క్లాత్ని బట్టి మనం ఫుల్ తీసుకోవాలి. ఫిట్టింగ్ కూడా అదే విధంగా తీసుకోవాలి. ముందు మెడ 6.5, వెనుక మెడ 4 అంగుళాలు. ఈ విధంగా మన అంబ్రెల్లాకి కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ పై భాగానికి కటింగ్ చేసి చూపిస్తాను. పై భాగానికి లైనింగ్ ఇలాగా రెండు మడతల మీద ఉన్న లైనింగ్ని 4 మడతల మీద వేసుకోవాలి. వేసుకుని ముడతలు లేకుండా కరెక్ట్గా వేసుకోవాలి. పైన కింద ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పొడవు కొలుసుకోవాలి. పొడవు కొలుసుకున్న తర్వాత కింద సైడు ఇలా క్లాత్ అనేది ఎగుడు దిగుడుగా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా సరి సమానంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పొడవు తీసుకున్నాం కదా, ఇప్పుడు మెడ అలాగే భుజము తీసుకోవాలి. పొడవు వచ్చి 14 అంగుళాలు తీసుకున్నాము. కుట్టిన తర్వాత 13 అంగుళాలు వస్తుంది. మెడ 3 అంగుళాలు, అలాగే భుజము 3 అంగుళాలు. కుట్టిన తర్వాత 3 అంగుళాలు రావాలి. దానికోసం ఒక అరంగుళం పెంచుకోవాలి. భుజం వచ్చి 3.5. మొత్తం మీద మనకి 6.5 తీసుకోవాలి. మెడ 3 అంగుళాలు, భుజము 3.5. అలాగే చంక దింపు వచ్చి 6.5 తీసుకోవాలి. ఇలా 6.5 దగ్గర ఇలా లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకున్నప్పుడు ఎక్కడైతే మనం 6.5 దగ్గర మార్క్ చేసుకున్నామో అక్కడ మనం చెస్ట్ వచ్చి 9.5 దగ్గర మార్క్ చేయాలి. అలాగే నడుము దగ్గర 32లో నాలుగో భాగం 8 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 2 అంగుళాలు పెంచుకోవాలి. మనం చెస్ట్ దగ్గర అలాగే నడుము దగ్గర 2 అంగుళాలు పెంచుకుని ఇలాగ స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఈ విధంగా గీసుకున్న తర్వాత ఇప్పుడు మన చంక రౌండ్ షేప్ కోసం 1.5 దగ్గర మార్క్ చేసుకుని ఇలాగ బ్యాక్ సైడ్ ఆర్మల్ రౌండ్ షేప్ తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ ఆర్మల్ కోసం 1.5లోకి 1/3 అంగుళాల దగ్గర ఇలాగ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. చాలా సింపుల్గా మన అంబ్రెల్లా కుర్తీ అనేది మనం కటింగ్ చేసుకోవచ్చు. ఇట్లా సింపుల్గా పై భాగం కింద భాగం మనకి ఈ విధంగా ఏ విధంగా మనం కొలతలు తీసుకుని కటింగ్ చేసుకుని ఐడియా ఉంటే చాలండి, చక్కగా మనమే కటింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని తీసుకున్న తర్వాత మనం లైనింగ్ మీదే మెడ అనేది కటింగ్ చేసేసుకుంటే ఇంకా ఈజీగా మనం అంబ్రెల్లా డ్రెస్ని మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలాగా మెడని 6.5 దగ్గర మార్క్ చేసుకుని మనకు నచ్చిన డిజైన్ని మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇలా కటింగ్ చేసేసుకోవాలి. లైనింగ్ పైనే ముందే మనం కటింగ్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు మామూలు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి మనం తిరగేయటమే సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్కను కటింగ్ చేసుకోవడానికి ఇలా లైనింగ్ని తీసుకుని 3 అంగుళాల దగ్గర మెడ దగ్గర మార్క్ చేసుకుని కిందకి 4.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇలాగా ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకోవాలి. తీసుకుని ఇలా చక్కగా కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా మనం మెడ అనేది కటింగ్ చేసాము. ఈ విధంగా లైనింగ్ పైన కటింగ్ చేసేసుకుని ఇప్పుడు మామూలుగా మనం ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ పెట్టి కటింగ్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ పెట్టి 2 మడతల మీద ఉన్న క్లాత్ని 4 మడతల మీద వేసుకుని ఇలాగా కటింగ్ చేసుకోవాలి. ఒక అంగుళం ఎక్స్ట్రాగా కటింగ్ చేసుకోవాలి. మనం జాయింట్ చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది రాకోకుండా సింపుల్గా అవుతుంది. ఇప్పుడు ఇలాగ 4 మడతల మీద వేసుకున్న క్లాత్ని 2 మడతల కింద వేసి మధ్యలో ఇలా జాయింట్ ఉంటుంది కదా, దాన్ని ఇలాగా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకుని ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్న లైనింగ్ని ఈ విధంగా బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ని కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుని మనం కుట్టేటప్పుడు లైనింగ్ అనేది కదలకోకుండా చక్కగా మనం కుట్టుకుని తిరిగేసుకుంటామే. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మన హ్యాండ్స్ కటింగ్ కోసం కింద క్లాత్ని జాయింట్ చేస్తాం కదా, ఆ క్లాత్ని తీసుకుని హ్యాండ్స్ కోసం ఇలా 2 మడతల మీద వేసుకోవాలి. 2 మడతల మీద వేసుకుని 4 మడతల కింద వేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ కోసం ఈ విధంగా వేసుకుని పొడవు కొలుసుకోవాలి. మనం ఈ హ్యాండ్స్ వచ్చి ఫుల్ హ్యాండ్స్ పెట్టాం కదా, దానికోసం 26 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకుని కింద సైడ్ ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన చంక రౌండ్ షేప్ కోసం 9.5 దగ్గర మార్క్ చేసుకుని చంక దింపు కోసం 4 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. డ్రెస్ కోసం ఇలాగా చంక దింపు దగ్గర 4 అంగుళాలు చేసుకుంటే కరెక్ట్గా మనకు సరిపోతుంది. ఈ విధంగా ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా డ్రా చేసుకోవాలి. అలాగే మన ఫిట్టింగ్ కోసం లూజ్ కోసం 4 అంగుళాల దగ్గర మార్క్ చేసి స్కేల్తో ఇలాగ క్రాస్గా లైన్ గీసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫుల్ లెంత్ హ్యాండ్స్ని డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవటమే. చూసారు కదా ఇంత సింపుల్గా ఫుల్ హ్యాండ్స్ అనేవి మనకి పిల్లలకి చాలా అందాన్ని ఇస్తాయి కదా. ఈ విధంగా మనం డ్రా చేసుకుని కటింగ్ చేసుకుంటే రెడీమేడ్ డ్రెస్ లాగా అనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా తీసేసుకోవాలి. ఇలాగా 2 భాగాలుగా చేసుకుని ఫ్రంట్ సైడ్ లోతును కూడా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకుని ఇప్పుడు మిగిలిన క్లాత్ని కింద భాగానికి అంబ్రెల్లా కటింగ్ అనేది కటింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఉన్న క్లాత్ని ముందు 2 మడతల మీద వేసుకోవాలి.
మన అంబ్రెల్లా డ్రెస్కి 3 మీటర్లు అయితే కింద సైడు కరెక్ట్గా వస్తుంది. ఇలాగా రెండు మడతల మీద ఉన్న క్లాత్ని కరెక్ట్గా వేసుకుని ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా తీసుకోవాలి. తీసుకుని చక్కగా మనం మడత పెట్టుకోవాలి. ఎగుడు దిగుడు ఏం రాకోకుండా, ముడతలు లేకోకుండా కరెక్ట్గా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందో లేదో మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని ఇప్పుడు మనం 45 పొడవు కదా, 45లో మనం పై భాగానికి 13 అంగుళాలు తీసేసి ఇప్పుడు కింద భాగానికి మిగిలినది తీసుకోవాలి. నడుము ఎంత ఉందో మనం నడుము దగ్గర 32 తీసుకున్నాం కదా, 32లో నాలుగో భాగం దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకుని కింద సైడు 35 తీసుకోవాలి. కుట్టిన తర్వాత మనకి 32 వస్తుంది. ఇలాగా 35 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా గుండ్రంగా వచ్చే విధంగా మార్క్ చేసుకోవాలి. పైన నడుము దగ్గర మనం 32 నడుము కదా, 8 అంగుళాల దగ్గర తీసుకుని ఖర్చు కోసం ఒక అంగుళం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అలాగా నడుము సరిపోయే విధంగా మార్క్ చేసుకుని ఇలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. చూసారు కదా, అంబ్రెల్లా కటింగ్ అనేది ఈ విధంగా రెండు మడతల మీద ఉన్న క్లాత్ని ఇలా క్రాస్గా వేసుకుని ముందు నడుము దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత కింద పొడవు అనేది పెంచుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే లైనింగ్ను కూడా ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ముందుగానే మనం లైనింగ్ అనేది మెడ కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నార్మల్ ఒరిజినల్ క్లాత్ని ముందుగా పెట్టుకుని దానిపైన లైనింగ్ పెట్టి ఇట్లాగా ముందు మెడ కుట్టేసుకోవాలి. ఇలా మెడ కుట్టిన తర్వాత ఆ క్లాత్ని కటింగ్ చేసేసేయాలి. కటింగ్ చేసి మధ్య మధ్యలో ఘాట్ అనేది పెడితే మనకు చక్కగా లోపల లైనింగ్ అనేది నీట్గా వెళ్ళి రౌండ్ చక్కగా తిరుగుతుంది. ఈ విధంగా మళ్ళీ మెడ చుట్టూరు ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి. ఇలా నీట్గా కుట్టేసుకుని ఇప్పుడు లైనింగ్ని అలాగే నార్మల్ మన ఒరిజినల్ క్లాత్ని కలిపి కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపు కుట్టుకుని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ముందు మెడ అనేది డ్రెస్కి మెయిన్ మెడనండి. మెడ కుట్టడం అయిపోతే కనుక డ్రెస్ చాలా ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా మెడ కుట్టేటప్పుడు నీట్గా మనం ఏ విధంగా అయితే మనం డ్రా చేసి కటింగ్ చేసుకున్నామో ఆ షేప్ వచ్చే విధంగా కుట్టుకోవాలి. ఇలా ఈ విధంగా కుట్టిన తర్వాత క్లాత్ని తీసేసుకుని మధ్యలో ఘాట్ అనేది తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని లైనింగ్ని లోపలికి పెట్టి మెడ అనేది మరొకసారి నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్చింగ్ అయిన తర్వాత మనకి మెడ డల్గా ఉంటే కనుక లేస్ అనేది అటాచ్ చేసుకుంటే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా మెడ అయిపోయిన తర్వాత లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని కలిపి కుట్టేసి ఎక్స్ట్రా క్లాత్ని తీసేసుకోవాలి. ఇప్పుడు మనం మెడ అనేది డల్గా ఉన్నప్పుడు ఇలా లేస్ని అటాచ్ చేస్తే మెడ చాలా నీట్గా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కూడా తప్పనిసరిగా కమెంట్ అనేది చేయండి. ఈ విధంగా మనకి మెడ అనేది లేస్ని అటాచ్ చేస్తే చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్ చేసిన బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కలిపి భుజాలు రెండు కలిపి కుట్టుకోవాలి. ఇలాగా ఒకటికి రెండు సార్లు కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడు మన కుట్టు అనేది గట్టిగా ఉంటుంది. ఇలా కుట్టిన తర్వాత పైన స్టిచ్చింగ్ అనేది ఒకటి వేసుకుంటే భుజానికి గట్టిగా పట్టుకుని మనకి నీట్గా ఉంటుంది. ఇలాగా రెండు పక్కలను కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా భుజాలు రెండు కలిపి కుట్టిన తర్వాత ఇప్పుడు మన హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం ఫుల్గా లెంత్ కటింగ్ చేసాం కదా, హ్యాండ్స్ని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ మనకి ఎక్కువైంది అనుకుంటే కనుక మధ్యలో రెండు కుచ్చులు పెడితే కొత్త డిజైన్ లాగా ఉంటుంది, నీట్గా కూడా మనకి హ్యాండ్ అనేది బాగుంటుంది. ఇలాగా ఒక 4-5 కుచ్చుల్ని పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా రెండు పక్కల హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత కంపల్సరిగా రెండో కుట్టు అనేది కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుంటంలో ఎప్పుడైనా ఒక కుట్టు లూజ్ అయినా రెండో కుట్టు అనేది మనకు గట్టిగా ఉంటుంది. ఇలాగ హ్యాండ్స్ చివర మడత పెట్టి రెండు పక్కలను స్టిచ్ చేసుకోవాలి. కింద సైడు మన చేతుల చివర ఇలా మడత పెట్టి రెండో పక్కన కూడా స్టిచ్ అనేది వేయాలి. ఇలా నీట్గా హ్యాండ్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు రెండో భాగానికి లైనింగ్ అలాగే మన పై భాగాన్ని కలిపి రెండు కుట్టుకోవాలి. ఇలాగా లైనింగ్ అలాగే ఒరిజినల్ క్లాత్ని రెండు కలిపి ముందుగా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా మన వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కుట్టు అనేది కుట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే, మన umbrella dress cutting and stitching నచ్చితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ అయితే తప్పనిసరిగా చేయండి. ఫ్రెండ్స్, మీ అందరూ వీడియో ఏదో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. కంపల్సరిగా లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేస్తే మన వీడియో అనేది ఇంకొంతమందికి ప్రమోట్ అనేది అవుతుంది. ఈ విధంగా మన రెండు లైనింగ్ అలాగే ఒరిజినల్ క్లాత్ని కలిపి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు రెండు కలిపి నడుము దగ్గర రెండిట్లని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేటప్పుడు రెండో కుట్టును కూడా వేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ అలాగే బ్యాక్ సైడ్ దగ్గర కూడా ఇలాగా రెండిట్లని కలిపి కుట్టుకోవాలి. ఇలా మనం కుట్టేటప్పుడు నీట్గా స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ అనేది ఒక్కొక్కసారి పైకి ఎక్కుతూ ఉంటుంది. అలా కాకోకుండా చూసుకుంటూ మనం చక్కగా జాయింట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా జాయింట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫిట్టింగ్ చేసుకోవటమే. ఫిట్టింగ్ చేసేటప్పుడు మన లైనింగ్ అలాగే మామూలు ఒరిజినల్ క్లాత్ని రెండు ఒకేసారి కలిపేసి కుట్టుకోకూడదు. అలా కలిపి కుట్టుకుంటే కనుక నీట్గా అనేది ఉండదు, కొంచెం మనకి ఎగుడు దిగుడుగా అనిపిస్తుంది. అందుకని లైనింగ్ని అలాగే ఒరిజినల్ క్లాత్ని విడివిడిగా కుట్టుకోవాలి. ఈ విధంగా మనం ఫిట్టింగ్ చేసేటప్పుడు నడుము దగ్గరకు వచ్చేటప్పటికి ఇలా కలిపి కుట్టుకున్న తర్వాత నడుము దగ్గర ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా తీసుకోవాలి. ఇలా ఈ విధంగా క్రాస్గా తీసుకుని ఇప్పుడు మన ఒరిజినల్ క్లాత్ని రెండింటిని కలిపి కుట్టుకోవాలి. లైనింగ్ని వేరు చేసి ఇలా ఒరిజినల్ క్లాత్ని చివరి వరకు కింద సైడ్ వరకు కలిపి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటేనే మనకి డ్రెస్ అనేది నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇట్లా అయిపోయిన తర్వాత మరొక్కసారి పైనుంచి మనం ఫిట్టింగ్ చేసుకుంటాం కదా, అలా తీసుకురావాలి. ఇలా హ్యాండ్స్ దగ్గర నుంచి మళ్ళీ నడుము దగ్గరకు వచ్చే వరకు ఇలా కలిపి కుట్టుకున్న తర్వాత నడుము దగ్గరకు వచ్చేటప్పటికి ఒరిజినల్ క్లాత్ని మనం కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు లైనింగ్ క్లాత్ని కలిపి కుట్టుకోవాలి. ఇలా క్రాస్గా తీసుకొచ్చి ఇప్పుడు లైనింగ్ క్లాత్ని కలిపి కుట్టుకోవాలి. ఇలా ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఫిట్టింగ్ అనేది చేసుకుంటే డ్రెస్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా అంబ్రెల్లా డ్రెస్ని కటింగ్ చేసి కుట్టండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో తప్పనిసరిగా కమెంట్ అనేది చేయండి. ఇలా ఒక పక్క అయిపోయిన తర్వాత రెండో పక్కన కూడా ఇదే విధంగా కుట్టుకోవాలి. చివర అనేది మనకు జిగ్జాగ్ చేస్తే కనుక లేయర్ లేయర్ కింద చాలా బాగుంటుంది. ఈ క్లాత్ అనేది మనకి నెట్ క్లాత్ కాదండి, మామూలుగా ఎలాస్టిక్ క్లాత్ టైప్లో ఉంది. ఈ క్లాత్కి మనం కింద జిగ్జాగ్ చేస్తే కనుక లేయర్ లేయర్ కింద చాలా నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం జిగ్జాగ్ చేసుకోవాలి. చూసారు కదా, జిగ్జాగ్ చేసిన తర్వాత ఎంత నీట్గా ఉందో కింద సైడ్ చూసారు కదా. ఇంత సింపుల్ మెథడ్తో అంబ్రెల్లా డ్రెస్ మనం కుట్టుకుంటే సింపుల్గా నీట్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.